ఏంటి సార్ ఎక్కడి నుంచి రాస్తున్నారు అమ్యూజ్మెంట్ పార్క్ నుంచి టికెట్లు టికెట్లు ఎక్కడ కదండి లోపలికి పంపిస్తారు ఏంట్రా లాజికల్ మాడుతున్నావు ఎందుకు సార్ మా వాణ్ణి కొట్టారు పక్క వీధిలో కార్మిక నాయకుడు మర్డర్ జరిగింది ఆ మర్డర్ చేసింది మీరే కదరా డ్యూటీ దిగిపోతూ ముందు ఒకటి ఇంటికెళ్తున్నారేమో డౌట్ వచ్చి అసలైన నేరస్తులు పట్టుకోవడం చేత కాకపోతే యూనిఫామ్ తీసేసి ఇంట్లో కూర్చో అంతేగాని రోడ్డు మీద పోయే వాళ్ళని పట్టుకోవాలనుకుంటే ఎవరు ఊరుకోరు జాగ్రత్త పోలే రా పోలీసు వాళ్ళతో దెబ్బలు తింటాం నీకు సిక్కు లేదు ఇరవై నాలుగు గంటల్లో ఆ గ్యాంగిని పట్టుకొని పోలీస్ స్టేషన్ లో పెట్టకపోతే మోటార్ చేస్తాం వాడేదో నీ పోలికలతో పుట్టాడు కదా అని కాస్త గారా చేశాను అంతే నెత్తి నెక్కి కూర్చున్నాడు ఏ లోకల్ నవ్వు నవ్వ ఏమో ఏమిటి చూపు నేను గుర్తు పట్టలేదా అయ్య నా దేవుడు నువ్వా అయ్యా నన్ను తాకరాదు ఆత్మ రూపంలో ఉన్న నన్ను తాకితే మాయమైపోతాను అపచారం అపచారం అయ్యా పచ్చికొండగా ఒక్క రోజు కూడా గడ్డం మాయనిచ్చేవాడి కాదు మగ మహారాజు లాగా మెలమెల మెరిసిపోయేవాడు ఇప్పుడు ఏంటో గడ్డమట్ట మాసింది అది అక్కడి రోలు ఏమిటి చిన్నాడు మీద విరుచుకు పడుతున్నావట వాడొట్టి కొడతాను ఎంత పొరపడుతున్నావు శబరి చిన్నాడంటే ఎవరనుకున్నావు ఎవరు నేనే నీ మీద మమకారం చావుక ప్రేమ తీరక మళ్ళీ వాడి రూపంలో జన్మించను వాడే నేను నేనే వాడు మరి ఇన్నాళ్ళు నువ్వు నాతో చెప్పలేదేమయ్యా ఐడియా నాకు ఇప్పుడే వచ్చింది ప్రియా చూడు శబరి ఇక మీదట వాడు ఎంత లేటుగా వచ్చినా ఎంత పొద్దుకి లేచినా ఏ పని చేసినా చేయకపోయినా వాడిని స్వర్గంలో నేను క్షోభపడిపోతా అమ్మో ఎంత మాట పనికి ఏమన్ను అయ్యా రాత్రి రాకు వచ్చావు నాలుగు మెతుకులు తినేళ్ళవా నాకంత వ్యవధి లేదు శబరి అవతల స్వర్గంలో నాకోసం కోసం బ్రహ్మ ఓర్వశి మేనక డాన్స్ చేయకుండా ఎదురు చూస్తూ ఉంటాడు శబరి ఏమిటా అలక సహజమే చూడు శబరి నువ్వు నాకు పాదాభి వందలు చేసుకుంటే నీకు స్వర్గం ప్రాప్తిస్తుంది అక్కడ మనం కలిసి డాన్స్ ఆడదాం తలుపులు బాత్తుడు వినపట్ల ఏదో లోకంలో ఉండి ఏదో లోకంలో రఫ్ ఆడించేస్తానుకున్నావు భోజనం చేసావా ఇంకా పడుకోలేదే నువ్వు వస్తావని నేను వస్తానని అర్ధరాత్రి వరకు నా కోసం ఎదురు చూస్తుంటే నీ ఆరోగ్యం ఏమైపోతుంది పడుకో ఏమిటా చూపు పడుకో అండి రాఘవకు పంపించాల్సిన పాతికి వేల గురించి ఏం ఆలోచించారండి అదే అర్థం కావటం లేదు ఆ పాతికి వేల సంగతి అలా ఉంచు కనీసం ట్రైన్ ఛార్జీలకైనా ఇచ్చి నాలుగైదు రోజులు ఎలాగోలా ఆ వేలు పంపిద్దామని చెబుదామన్నా ఈ ఐదు వందలైనా పుట్టేటట్లే ఒక పని చేయండి నా దుద్దులు తాకట్టు పెట్టి పొద్దు లక్ష్మి పొద్దు ఈ సంగతి తెలిస్తే రాఘవంసలు చదివే మానేస్తానంటాడు నేనే ఇంకో ప్రయత్నం విధానం చేస్తాను